Karimnagar లో తెలంగాణ ధీరవనిత మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చిన చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా పట్టణంలో చాకలి ఐలమ్మ విగ్రహానికి పలువురు నాయకులు, రజక సంఘం నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. నగరంలోని పోలీస్ హెడ్ క్వార్టర్ ఎదుట గల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక వీరనారి చాకలి ఐలమ్మ అంటేనే పోరాట స్ఫూర్తికి ప్రతీక. తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆమె చూపిన తెగువ మనందరికీ ఆదర్శమని మేయర్ సునీల్ రావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో నిత్య స్మరణీయురాలు ఐలమ్మ అన్నారు. ఇక బహుజనులు పెద్ద ఎత్తున ఉద్యమంలో భాగస్వామ్యం కావటానికి ఆమె స్ఫూర్తి అని, ఉద్యమ పోరాటాల్లో మహిళల పాత్ర అసమానమైందని చాటి చెప్పిన యోధురాలు ఐలమ్మ అన్నారు. ఇవాళ ఆమె జయంతి సందర్భంగా ఆ మహనీయురాలిని స్మరించుకోవటం గొప్ప అవకాశమని మేయర్ పేర్కొన్నారు.
మరి ఆ రోజుల్లో మరి నిజాం రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా మరి పోరాడి మరి స్ఫూర్తిని చాటినటువంటి మహిళ చాకలి ఐలమ్మ గారు. మరి వారి జీవితం నిజంగా కూడా పోరాటం, వారు చేసినటువంటి పోరాటం ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిమయం. ఈ రోజంటే అనేక సమాచార మాధ్యమాలు, ఈ రోజంటే అనేక విషయాలు చాలామందికి తెలుస్తూ ఉన్నాయి. ఆ రోజుల్లో నిరక్షరాస్యత ప్రబలంగా ఉన్న రోజుల్లో, భూస్వాముల పెత్తందారుల యొక్క దురాగతాలు జరుగుతున్న రోజుల్లో మరి వారికి వ్యతిరేకంగా పోరాడి మరొక స్ఫూర్తిని రగిలించినటువంటి నారిమణి చాకలి ఐలమ్మ గారు. మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే మరి చాకలి ఐలమ్మ గారి యొక్క జయంతిని కానీ అధికారికంగా జరపాలని చెప్పి నిర్ణయించి మరి వారి యొక్క వారి స్ఫూర్తిని ప్రజలందరిలోకి తీసుకెళ్ళి రాబోయే తరాలకు కూడా మరి పోరాడితే తప్పకుండా కూడా దేనైనా సాధించగలుగుదామనే యొక్క స్ఫూర్తిని నెలకొల్పిన ఒకటి వీరనారి చాకలి ఐలమ్మ చరిత్రను ఈరోజు తెలంగాణ సమాజానికి కాకుండా యావత్ ప్రపంచానికి తెలియజేసినటువంటి ఘనత మరి తెలంగాణ ప్రభుత్వానికి.
వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించడం జరిగింది. వారి స్ఫూర్తితోనే ఆ రోజు మరి తెలంగాణ హైదరాబాదు రాష్ట్రంగా మరి ఆ రోజు ఏర్పాటు కొరకు మరి పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమం కూడా జరిగింది. తెలంగాణ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు జరుపుకొని ఏ విధంగా అయితే తెలంగాణ తెచ్చుకున్నామో, ఈ తెలంగాణలో ఆ రోజు హైదరాబాద్ రాష్ట్రం కొరకు వీరోచితంగా పోరాడిన
వీరనారి ఐలమ్మ గారి జయంతిని తప్ప చూచూ మంత్రంగా నిర్వహించడం అధికార యంత్రాంగానికి భావ్యం కాదు. భవిష్యత్తుకైనా మంచి స్ఫూర్తిని, మహిళా లోకానికి ఆదర్శదాయకమైన మరి చిట్టమ్మ గారి జీవిత చరిత్రను తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి. వర్ధంతి కూడా ఇదే ఈ విధంగా చేయడం ద్వారా మా మనోభావాలు దెబ్బతీయడం జరిగింది.